హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక పురాణం 14వ రోజు సందర్భంగా వశిష్ఠుల వారు జనక మహారాజు దగ్గర కూర్చొని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములను చెప్పవలెను అనే కుతూహలముతో ఇలా చెప్పుచున్నారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా శివలింగ సాలగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలను దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపజేసి కొందరు. వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమందెవ్వరూ ఆబోతుని అచ్చువేసి వదులుదురా అని ఎదురుచూచుచూ ఉందురు. ఎవడు ధనవంతుడైయుండియు పుణ్యకార్యములు చేయక దానధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములను అనుభవించుటయేగాక వాని బంధువులను కూడా నరకమునకు గురిచేయును. కావున ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టిన వారు ఇహపరములందు సర్వసుఖములను అనుభవింతురు అని వశిష్ఠుల వారు చెప్పుచున్నారు. ఈ సందర్భంలో ఆయన జనక మహారాజుకు కార్తీక మాసంలో తినకూడని పదార్థముల గురించి ఇలా వివరిస్తున్నారు. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనము చేయకూడదు, నీరుల్లిపాయ తినకూడదు, తిలదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి అమావాస్య సోమవారముల నాడు సూర్యచంద్ర గ్రహణపు రోజులయందున భోజనమును చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారము ఉండవలెను. ఒక్కపూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసములో తైలము పూసుకొని స్నానం చేయకూడదు. పురాణములను విమర్శించరాదు.
కార్తీక మాసములో వేడి నీటితో స్నానము చేసిన కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము చేయకూడదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చేయవలెను అన్న కుతూహలము గలవారు మాత్రమే వేడినీటి స్నానము చేయవచ్చును. అటుల చేయువారులు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలెను. అటులు చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మములు నరకకూపమున బడి కృశింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువునందు గాని స్నానము చేయవచ్చును. ఇప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరీ స్నానమాచరించవలెను అని వశిష్ఠుల వారు చెప్పుచున్నారు. ఆ శ్లోకం ఏంటంటే, గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని పఠించుచు స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణము, హరికథా కాలక్షేపములతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కృత్యములు ముగించి పూజామందిరమునున్న శివుని కల్పోక్తముగా ఈ విధంగా పూజించవలెను. కార్తీక మాసంలో శివుని ఎలా ధ్యానించాలంటే, ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి, ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి, ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి, ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి, ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి, ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి, ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి, ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి, ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి, ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి, ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి, ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి, ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి, ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి, ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి, ఓం శంకరాయ నమః సువర్ణమంత్రపుష్పం సమర్పయామి, ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి అని ఈ ప్రకారంగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను.
ఈ విధంగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచవలెను. ఇటుల చేసిన 100 అశ్వమేధయాగములు చేసిన ఫలము, 1000 వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కొలది ఉండి కూడా ఈ వ్రతమునాచరించని వారు 100 జన్మలు నానా ఏనులందున జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతమును శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టి వారలకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. చతుర్దశాధ్యాయము 14వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.